Hi, good morning friends, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నిన్నటి వ్లాగ్లో అయితే మా యానివర్సరీ వ్లాగ్ పెట్టినా కదా. మొన్నటి వ్లాగ్లో అయితే నన్ను పెళ్లి కూతుర్ని చేయడం పెట్టినా కదా. ఇది పెళ్లి రోజు ఎర్లీ మార్నింగ్ మైలపోలు తీయడం, మైలపోలు తీయడం. మా నాన్న అయితే మా ఇంట్లో ఏదైనా అకేషన్ ఉంది అంటే అసలు నైట్ అంతా అసలు పడుకోనియ్యడు. అసలు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు లేస్తారు అని నిద్ర పోనీయడు. 2 నుంచి 1 నుంచి లేవండి, స్నానాలు చేసుకోండి, టైం 3 అవుతుంది, 4 అవుతుంది, 3 అవుతుంది, 4 అవుతుంది అని మమ్మల్ని అయితే దమ్ దమ్ చేస్తాడు. అట్టుగాక మే 16కు ఉన్న పెళ్ళి మా ఇంట్లో ఉన్న అన్నకి మా అమ్మకి కరోనా రావడం వల్ల పెళ్ళి అనేది పోస్ట్ పోన్ అయ్యింది కదా. మళ్ళీ మా అమ్మకు పెళ్ళి 2 డేస్ ఉందనంగా మళ్ళీ ఫుల్ సిక్ అయింది. నన్ను పెళ్ళి కూతుర్ని చేసినాక నైట్ పడుకొని ఇక పెళ్ళి రోజు ఎర్లీ మార్నింగ్ లేవద్దామంటే మా అమ్మకి లేవడానికి అయితే లేదు. ఇక సేమ్ నలుగు పెట్టడం లాగానే మైలపోలు కూడా తీసి బాడీకి అంతా మళ్ళీ నలుగు అనేది పెట్టినాక అప్పుడు బైండ్లైన్ వస్తాడు, అంటే పంతులు వస్తారు, బైండ్లోళ్ళు వచ్చి మైలపోలు తీస్తారు. మంగళోళ్ళు గోర్లు తీయడం అలాంటివి చేస్తారు కదా. మా దాంట్లో అయితే బైండ్లైన్ వస్తాడు, పాటలు పాడకుండా మంచిగా నలుగు పెట్టి అక్షింతలు వేసి ఇట్లయితే చేస్తారు. ఇది తీసినప్పుడు అయితే 4 o'clock 3:30 అవుతుంది. మమ్మల్ని 3:30కి అట్లా లేపి మైలపోలు తీసి స్నానాలు చేయించి ఐరేన్లకు వస్తారు. అగో చూడండి వీడియోలో మా అమ్మ చెద్దరు కప్పుకొని ఉంది, ఎందుకంటే మళ్ళీ సిక్ అయింది. మా నాన్న అప్పటికి తిడుతూనే ఉండు, మళ్ళీ నువ్వు సిక్ అయినావు ఎవరు చేస్తారు, పెళ్ళి ఎట్లా అవుతుంది, మళ్ళీ కరోనా పాజిటివ్ ఏమైనా వస్తుంది. నా పెళ్ళి బండ గుర్తు, third wave corona, full corona cases. ఇక అట్లకైనా లేచి శరానికి అయితే మా అమ్మ అయితే పెళ్ళి అయితే చేసేసింది. ఇక పెళ్ళి ఆపొద్దు కదా. వీళ్ళైతే మా చిన్నక్క మా చిన్న బావ ఔరేండ్లు పట్టడానికి ఇది ఎర్లీ మార్నింగ్ వాళ్ళు ఔరేండ్లు పడతారు అనమాట నా పెళ్ళికి. కొందరు సైడ్ ఏమో బాయ్స్ తెచ్చుకుంటారు, ఎక్కడ పెళ్ళి అయితే అక్కడనే తెచ్చుకుంటారు. కానీ మేమైతే ఎక్కడ పెళ్ళి అయినా కాకపోయినా అబ్బాయి వాళ్ళ సైడ్ తెచ్చుకుంటారు, అమ్మాయి వాళ్ళ సైడ్ తెచ్చుకుంటారు. మా చిన్నక్కకైతే ఇట్లా బట్టలు పెట్టి బియ్యం పోస్తారు మా అమ్మ మా నాన్న. అంతకన్నా జస్ట్ 1 వీక్ బిఫోరే వాళ్ళ మరిది పెళ్ళి అయింది. ఈ ఫ్రైడే వాళ్ళ మరిది అయితే నెక్స్ట్ ఫ్రైడే నా పెళ్ళి అయింది. మా అక్క వాళ్ళు అయితే ఫుల్ షాపింగ్, ఫుల్ టైర్డ్ అయిపోయారు అప్పటికే. అయినా మాది కరోనా పెళ్ళి కాబట్టి విత్ పర్మిషన్ 9 to 12 మాత్రమే. సో ఎక్కువ ఇబ్బంది అనేది కాలేదు. నా పెళ్ళి అయితే చాలా నార్మల్గా అయిపోయింది. మా చిన్నక్క పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా అయింది. ఇప్పుడు మా నాన్న సర్పంచ్లో ఉండే, అండ్ ఇప్పుడు కరోనా. ఆమె పెళ్ళికి ఆర్కెస్ట్రా, పియానో, LED స్కానర్లు, ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది, 9 ఇయర్స్ అవుతుంది, అవన్నీ పెట్టిర్రు. నా పెళ్ళికి అసలు పెళ్ళికి 10 మెంబర్సే పర్మిషన్. ఆ 10 మెంబర్స్ కాస్త 50 మెంబర్స్ చేసిర్రు. నార్మల్గా అయితే చేసిర్రు. వీళ్ళైతే మా అమ్మ మా నాన్న వాళ్ళ తర్వాత బియ్యం పోసిన వాళ్ళు అయితే మా పెద్దమ్మ మా పెద్ద నాన్న, మా అమ్మ వాళ్ళ అక్క బావ అనమాట.
వీళ్ళేమో రెడీ అయిపోయారు ఇక. అబ్బాయిని తీసుకురావడానికి వస్తున్నారని మా పెద్దమ్మ పెద్దనాన్న రెడీ అయ్యారు. ఈమెనేమో మా పెద్దమ్మ కోడలు, మా పెద్దన్న భార్య, ఆమెనేమో మా ఇంటి వెనక. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే మా చిన్నోడు అస్సలు కోఆపరేట్ చేస్తలేడు, మస్తు డిస్టర్బెన్స్ చేస్తుండు. వీళ్ళేమో మా అమ్మమ్మ, మా తాత. మా తాత అయితే రీసెంట్గానే చనిపోయిండు. నా పెళ్లి ఫోటోలే లాస్ట్. అందరు పెళ్ళిళ్ళు చూసిర్రు కానీ మా చిన్నమ్మకి ఇద్దరు కొడుకుల, ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు కాలేదు. మా పెద్దమ్మకి నలుగురు పిల్లలు, మేము నలుగురం. మా అమ్మ తర్వాత ఆమెకి ఇద్దరు పిల్లలు, అందరి పెళ్ళిళ్ళు అయినాయి. మా తాత అందరి పెళ్ళిళ్ళు చూసిండు కానీ ఒక్క మా చిన్నమ్మ కొడుకులది ఇద్దరిది కాలేదు. ఈమెనే మా పెద్దమ్మ బిడ్డ, మా రేణక్క. మా పెద్దమ్మకు ముగ్గురు కొడుకులు, ఒక్క బిడ్డ అయితే ఈమె అయితే ఒక్కతే. వీళ్ళేమో మా పెద్దమ్మలు, మా ఇంటికాడ మా పెద్దమ్మలు అనమాట, మా పెద్దనాయన వాళ్ళ భార్య. ఈమెనే మా ఇంటి వెనక సునీతక్క. ఇక ఊర్లో కులం ఉంటారు కదా, ఔరెండ్లు పట్టిన, మైలపూలు తీసిన, ఇంకా నీళ్ళు తేవడానికి ఇంకా పోతారు కదా, అవన్నిటికైతే వీళ్ళైతే వచ్చిర్రు. ఫైనల్గా బియ్యం పోయడం అయితే అయిపోయింది. ఈ విధంగా చేస్తారు. ఈయననైతే మా చిన్న బావ లీడర్. ఇప్పుడైతే ఐరెండ్లు తేవడానికి అయితే పోతుర్రు. కుమ్మరోళ్ళ ఇంటికి పోతారు కదా, పక్కనున్న ఒక మా పెద్దమ్మ, ఒక మా అమ్మమ్మ, ఇక మా ఊరోళ్ళు, మా పెద్దమ్మలు. మా దాంట్లో అయితే మంచిగా ఔరెండ్లు ఇట్లా డిజైన్ చేస్తారు. ఇవైతే మంచిగా దాచుకున్నాం మేమైతే. వాళ్ళైతే కుమ్మరోళ్ళు. అప్పుడు ఫుల్ కరోనా కాబట్టి అందరు టెన్షన్ పడి మాస్కులు అయితే పెట్టుకుంటారు. అసలు నా పెళ్ళిలో పంతులు అయితే బియ్యం, ఒక కుడుక, ఇట్లా పసుపు కొమ్ము, బ్లాక్ కలర్ది కదా, పోక చెక్క, ఇవన్నీ తీసుకుపోయి ఒక జాకెట్ ముక్క వాళ్ళకి ఇచ్చి ఔరెండ్లు అయితే తీసుకొని వస్తారు. కొంచెం కట్నం పెట్టి మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ మిస్ అవుతాము. కానీ నా పెళ్ళికి నేను పోలేను కదా. ఎవ్వరి పెళ్ళిళ్ళైనా నేనైతే ఐరెండ్ల కాడికి ఖచ్చితంగా పోతా. మా ఊరు అనమాట ఇది, తుర్కపల్లి మాది, వలిగొండ మండల్, యాదాద్రి డిస్టిక్, తుర్కపల్లి విలేజ్. మా ఊరైతే ఒకప్పుడైతే చాలా ఏమంటారు పెంకుటిల్లులు ఇవన్నీ ఉండే, కానీ ఇప్పుడైతే మస్తు డెవలప్ అయింది. అందరికి పైసలు ఎక్కువైనాయి, డబల్ ఫ్లోర్లు కడుతుర్రు. ఊరే కానీ మాది పల్లెటూరు అయినా కూడా డబల్ ఫ్లోర్ బిల్డింగ్స్ అయితే కడుతుర్రు. ఇంటికి అయితే వచ్చేసిర్రు. మా ఇల్లు అయితే బ్యాక్ సైడ్ 2 రూమ్స్, కొత్త ఇల్లు ఉంటుంది కానీ మాదైతే ఇదే పెద్ద ఇంట్లోనే ఉంటాం, పెంకుటింట్లో. పెంకుటిల్లు కాస్త కోతులు దొక్కి కురుస్తుందని చెప్పేసి రేకులు అయితే వేసినాము. ఔరెండ్లు తెచ్చినాక వీటిని ఏమంటారు అంటే నల్ల కుండలు అంటారు. నీళ్ళ కుండలు 5 చెంబులన్నా, 5 కుండలన్నా, 5 బిందెలన్నా తీసుకొని ఇట్లా అప్పుడు ట్యాంక్ ఉండే కదా, ట్యాంక్ కాడికి పోయేది. ఇప్పుడు ఒకరింటికన్నా ఒకరింటికి పోయి నీళ్ళు అయితే తెస్తారు. ఐదు చెంబుల నిండా ఐదుగురు పట్టుకొని నివాళి తీసుకొని పోయి అయితే తీసుకొని వస్తారు. ఇది మా పక్కిల్లు, అత్త అవుతుంది. ఆ ఇల్లు గల్ల ఆమెనే ఇప్పుడు చెంబు పట్టుకొని వచ్చేట ఆమె థర్డ్ పర్సన్. ఆడ నుంచి అయితే నీళ్ళు తీసుకొని అయితే వస్తారు. ఆ నీళ్ళు తీసుకొచ్చి మరి ఏం చేస్తారో నాకైతే తెలియదు, కానీ వీటిలోనైతే నల్లగుండలు అంటారు. ఈ ప్రాసెస్ అయితే బాగుంటుంది. తర్వాత అయితే ఐరెండ్ల పూజ అయితే చేస్తారు మా అక్క మా బావని. ఎందుకంటే అప్పటికి మా అమ్మకి బియ్యం పోయడానికి మా అమ్మమ్మ వాళ్ళు రాలేరు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తుర్రు. ఈమెనైతే పంపిద్దాం ఫస్ట్ అనేసి, మేము తర్వాత బియ్యం పోసుకొని వస్తాము, ఈమెను పంపిద్దాం అనేసి నాతోటి మా అక్క వాళ్ళని కూర్చోబెట్టి అయితే ఐరెండ్ల పూజ అయితే చేయిస్తుర్రు. వీళ్ళైతే మా చిన్నక్క, మా చిన్న బావ. ఇవన్నీ లైవ్లో చూస్తేనే బాగుంటుంది, కానీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా మా నాన్న అయితే ప్రతిసారి ఫాస్ట్ ఏదైనా అకేషన్ ఉందంటే నిద్ర పోనీయడు, నీళ్ళు తాగనీయడు, మస్తు టార్చర్ చూపిస్తుంటాడు ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని. మా చిన్నక్క అయితే నాకు ఇట్లా బాసింగం కడుతుంది. యాక్చువల్లీ ఇది నా డిన్నర్ శారీ, అంటే మా హస్బెండ్ వాళ్ళు కొనిచ్చిర్రు. నా పెళ్లి శారీ మా అమ్మ వాళ్ళు కొనిచ్చింది నాకు నచ్చలేదు. ఈ శారీ నా దగ్గరనే ఉంటే ఇది నేను ఆప్షన్గా పెళ్ళికి కట్టుకున్నా. నాకు నచ్చిందే కట్టుకుంటా, కానీ ఇక మా అమ్మ వాళ్ళు కొనిచ్చింది నాకు నచ్చలేదు. అంటే అది కూడా బాగుంది, కాస్ట్లీదే, కానీ నాకు ఇది నచ్చింది ఎందుకో అట్లా అనేసి నేనైతే ఆ శారీ అయితే కట్టుకున్నా. కానీ మా అత్త వాళ్ళ సైడ్ అయితే గీ కలర్ శారీ కట్టుకుంది అని అన్నారు. నేనైతే ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే ట్రెండ్ అప్పటి నుంచి మారిపోతుంది. పింకే కట్టుకోవాలి, ఎల్లోనే కట్టుకోవాలి, వైటే కట్టుకోవాలని అయితే ఉండదు కదా. నాకైతే అట్లా అనిపించింది, కట్టేసుకున్నా నేను, ఎవరు ఏమన్నా వినలేదు. ఇక లాస్ట్కి అయితే ఫంక్షన్ హాల్ కాడికి అయితే వచ్చేసినాం. ఈ ఫంక్షన్ హాల్ ఎక్కడ అంటే ఆత్మకూరులో మోత్కూరు రోడ్ అనమాట, highway, Mothkur to Bhuvanagiri highway, Bhuvanagiri to Mothkur highway అనమాట. లాస్ట్లో ఉంటుంది జేఎస్, జెన్నై కోడె అమృతమ్మ శంకరయ్య. ఇదేమో మా అత్తగారిది, మా ఆయన వాళ్ళ ఫ్లెక్స్, నాకైతే అసలు నచ్చదు. ఇదేమో మా అమ్మ వాళ్ళ ఫ్లెక్స్. ఈ ఫోటో నాకు మస్తు ఇష్టం, కానీ ఇప్పుడు మా వాళ్ళు ఈ ఫ్లెక్సీని వడ్లకు వాడుకుంటారు. ఏదైనా ఉంది అంటే వాళ్ళు అసలు మిస్యూజ్ చేసుకోరు. ఏదైతే ఫంక్షన్ హాల్, అసలు మాకు ఫంక్షన్ హాలే ఆప్షన్ ఇస్తలేరు అప్పుడు చాయిస్. ఎందుకు అంటే కరోనా కాబట్టి గుడి కాడనో ఇంటి కాడనో ఏదో ఎవరు కనబడకుండా మంది కాకుండా అబ్బాయి వాళ్ళ సైడ్ 10 మెంబర్స్, అమ్మాయి వాళ్ళ సైడ్ 10 మెంబర్స్ అని చెప్పేసి పర్మిషన్ అయితే ఇచ్చిర్రు. కానీ మా నాన్న ఫంక్షన్ హాల్ ఆర్డర్ తీసుకుండు. అంతకు ముందుకే మేము పిఎస్ ఫంక్షన్ హాల్ మే 16కి బుక్ చేసుకున్నాము. అప్పుడు కరోనా లేకుండే మే 16 అప్పుడు.
ఇప్పుడు నాకు జూన్ 4 వచ్చేసరికి మళ్ళీ లాక్డౌన్ పెట్టిర్రు. లాక్డౌన్ పెట్టేసరికి మెంబర్స్ అనేది తగ్గించిర్రు. అదే పిఎస్ ఫంక్షన్ హాల్ అయ్యి మే 16కి నా పెళ్ళి అయితే గ్రాండ్గా అవు. ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్ హాల్లో ఉండకపోయేది, మస్తు చేసేటోడు మా నాన్న. కానీ ఇక కరోనా వల్ల అంత ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది. ఇదైతే మా సింధు. నా శారీ ఎవరు కట్టిరంటే మా అన్న వాళ్ళ బిడ్డలు, ఇందాక తోడు పెళ్లి పిల్ల కూర్చుంది కదా వాళ్ళ అక్క. అండ్ ఔరేళ్ళు తెస్తే అప్పుడు ఎల్లో డ్రెస్, బ్లాక్ డ్రెస్ వేసుకున్నారు కదా, వాళ్ళిద్దరే నన్ను శారీ డ్రాప్ చేసిర్రు. శారీ అయితే ఎక్సలెంట్ కట్టిర్రు. కానీ నేను మేకప్ వేసుకోవడం ఫస్ట్ టైము, ఎక్కువ వేసిర్రు. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైమే ఇక నా ఎంగేజ్మెంట్ అప్పుడు, మళ్ళీ ఇప్పుడు. అది కూడా మా హస్బెండ్ తెచ్చిన మేకప్ బాక్సే. నేను 6000 పెట్టి బ్యాంగిల్స్, నాకు కాస్మెటిక్స్ అంటే ఏం కొనుక్కోలేదు. నా ఫ్రెండ్ అనితవి 6000 అనమాట. ఆ జ్యువెలరీ సూపర్. నెక్ సెట్, హారము తీసుకొచ్చుకున్నా. ఇక నా పెళ్ళి జూన్ 4, దాని పెళ్ళి జూలై 4. దాని పెళ్ళికి కొనుక్కుంది. ఇంకా మనీ వేస్ట్ అనేసి, నాకు ఇయ్యే వన్ డే పర్పస్లో, నేను డిన్నర్ రోజు కూడా ఏం వేసుకొని, గోల్డే వేసుకుంటా, నాకు పెళ్ళికి ఇయ్యి అంటే అదైతే పెద్ద మనసు చేసుకొని దాని పెళ్ళి కంటే ముందే నా పెళ్ళి అయితే నేనే ఓపెన్ చేసిన. నాకైతే ఇచ్చింది, thank you so much అని. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ మొయ్యలేకపోతున్నా. ఈ నెక్ సెట్ జ్యువెలరీ సూపర్ ఉంది కదా, కానీ ఇప్పుడంటే ఎవరికో ఇచ్చిందంట, నాకు ఇచ్చిన అయిపో, అయినా నేను వేసుకోకపోదును. ఇప్పుడు ఏదైనా అకేషన్ అయితే గోల్డ్ వేసుకుంటాం, నార్మల్గా ఇంత పెద్ద బ్రైడల్ ఏం వేసుకుంటాం. ఆ కొబ్బరికాయని మోయలేకపోతున్నాను అయితే పిచ్చి నవ్వుకున్నాను. నేనైతే ఫుల్ మేకప్ వేసిర్రు నాకు ఫస్ట్ టైం. నా గోరింటాకు కూడా మస్తు పండింది. ఇక కొన్ని స్టిల్స్ అయితే తీసుకున్నాక ఇక మా హస్బెండ్ వాళ్ళు అయితే వచ్చిర్రు. నాకు అసలు నచ్చలేదు, నా మేకప్పే నచ్చలేదు, ఏదో అడ్జస్ట్ అయిపోయినా. ఇప్పుడున్నంత తెలివి ఉంటే మేకప్ ఆర్టిస్ట్ని పిలిపించుకుందును. అప్పుడు తెలివి లేదు, కరోనా అయినా నాకు అయినా పల్లెటూరు పద్ధతులే ఇక అవన్నీ. ఎక్కువ రెడీ కావాలి, నేను ఇట్లా మేకప్ వేసుకోవాలి ఇట్లా అని ఏమి ఉండదు. మళ్ళీ మనీ గురించి కూడా బాగా ఆలోచించేది, మా నాన్నకి ఇబ్బంది అవుతుంది. అయితే మా నాన్న నా పెళ్లి గురించి చిట్టేసిండు 5 ల్యాక్స్. నాది జూన్ 4కే పెళ్ళి కదా, అంటే మన పనులన్నీ చేసుకునేసరికి ఎప్పుడు ఉంటుంది, ఒక మే 1 నుంచి అన్న మన కార్డ్స్ కొట్టియడం, శారీసు, ఇంకా వాళ్ళ ఆటలు, ఫంక్షన్ హాలు, సున్నము, ఈ పెయింటింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ వాటికి ఖర్చులు, ఆ ఖర్చులన్నిటికీ మే నుంచి స్టార్ట్ చేస్తేనే జూన్ వరకు అవుతుంది కదా. కానీ మా నాన్న చిట్టి 4 మంత్స్కి ఒక్కసారి, ఆ చిట్టి అయితే జూన్ 5కి ఉంది. నా పెళ్ళైన నెక్స్ట్ డే ఎత్తుకుండు మా నాన్న. అంటే ఆయన జనవరిలో ఉండే, జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఉండే, అప్పుడు ఎప్పుడవుతుందో లగ్గం ఎప్పుడు వస్తుందో అని అప్పుడు మా నాన్న ఎత్తుకోలేదు. అప్పటికి కరోనా మా ఇంట్లో ఉన్న మా అక్క వాళ్ళ హస్బెండ్కి, మా అమ్మకి వచ్చేసరికి ఆ పైసలు ఖరాబ్ అవుతాయి అని ఎత్తుకోలేదు. జూన్ 5కి వచ్చేసరికి మా నాన్న పైసల విషయంలో కూడా చాలా ఇబ్బంది అయింది. మా హస్బెండ్కి ఇచ్చే కట్నం కూడా ఆపి మళ్ళా 2 మంత్స్కి ఇచ్చేసిండు. ఇక మా ఆయన గారు అయితే దిగిండు. నిజంగా అప్పుడు హ్యాండ్సమ్గా ఉండేది, ఇప్పుడైతే గలీజ్ అవుతుండు. నేను ప్రెగ్నెన్సీ టైంలో మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు షేవింగ్ చేసుకునేది, మంచిగా నీట్గా ఉంటుండే. ఇక మా పెద్దోడు చనిపోయిండు అని చెప్పేసి నా సెకండ్ ప్రెగ్నెన్సీలో అసలు బీభత్సంగా షేవింగ్ పెరిగేసరికి గలీజ్ అవుతుండు. ఇక ఆయన అంతే, మా పెద్దోడే దక్కలేదు, నా పిల్లల కంటే ఎక్కువనా, నా ఫేస్కి ఏముంది అనేసి ఎప్పుడు గడ్డం పెంచుకుంటుండు. వీళ్ళైతే ఇక ఫంక్షన్ హాల్ కాడికి వచ్చారు. అప్పటికే లేట్ అయింది. మా నాన్న గులుగుతుండు, మేమే ఫస్ట్ వచ్చినాం, అబ్బాయి వాళ్ళు ఇంకా రాలేదు అనేసి. ఇంకా గులుగుతుంటే ఫోన్ చేసి అడిగితే ఇక్కడ లేట్ అవుతుంది, మా వాళ్ళు రాలేరు, బియ్యం పోసుకోలేరు అని అన్నారు. ఇంక ఉంటారు కదా ఎవరో ఒకరు చెడగొట్టేటోళ్ళు. అబ్బాయి మా సైడ్ అయితే నిజంగా మస్తు కష్టం. ఎంతైనా అమ్మ నాన్న ఉంటేనే అది వేరు. మాకు ఎవరున్నారు, మా అమ్మ మా నాన్న చేసుకొని వచ్చిర్రు అంటే అయిపోతుంది. కానీ వీళ్ళు వేరే వాళ్ళ దగ్గర చేయి జాపి ఉండాలి కాబట్టి వాళ్ళని ఊరికే రిక్వెస్ట్ చేయాలి, వాళ్ళని రమ్మనాలి, అందరు రెడీ అయినా వాళ్ళు రారు, సో అండ్ సో ఉంటాయి కదా. ఇక అట్లయితే కొంచెం లేట్గానే వచ్చిర్రు. కానీ నా పెళ్ళి అయితే అయ్యే టైంకి అయింది. 11:30, 11కు ఉండే 11:30 వరకల్లా అయిపోయింది. వీళ్ళు మా అక్కలు, మా అమ్మ, మా నాన్న ఒక స్టిల్ అయితే తీసేసుకున్నాం. మా అక్క వాళ్ళ పాప అయితే పడ్డది. ఈ శారీస్ అయితే మాంగ్యాలలో తీసుకున్నా నేనే. సేమ్ శారీస్ తీసుకొని ఇద్దరు పాపలకి అది కుట్టించినాం హాఫ్ శారీ. నా బ్రైడల్ బ్లౌజెస్ అన్నీ కూడా భువనగిరిలోనే, ఏమో బొటిక్ శిల్ప అనుకుంటా, శిల్ప బొటిక్లో కుట్టించినాం. మస్తు ఆమె బొటిక్ స్టైల్, ఇక్కడ వాళ్ళు కాదు, పర్ఫెక్ట్గా ఉండే. కానీ కాస్ట్ అయితే అప్పుడు ఒక ఫోర్ బ్లౌజెస్కో ఫైవ్ బ్లౌజెస్కో 25,000 అయినాయి. కొన్ని అయితే మా హస్బెండ్ పెట్టుకున్నాడు, కొన్ని అయితే మా అమ్మ వాళ్ళు పెట్టుకున్నారు. ఆ బ్లౌజుల విషయంలో కూడా మా నాన్న గొడవ పెట్టుకుండు, పెళ్ళికి ముందే 20,000 పెట్టి బ్లౌజులు వేసుకుంటే ఈమె ఏం సంసారం చేస్తుంది అనేసి అయితే ఆర్గ్యూ చేసి గొడవ పెట్టుకుండు. అవన్నీ గుర్తుంటాయి నిజంగా. అప్పుడు చేసిన ఖర్చు అయితే కూడా అయితే అస్సలు చెయ్యలేను, ఎందుకంటే సంసారం నాది. ఇక్కడైతే ఇక అబ్బాయి వచ్చిండు కదా అని దీన్ని ఏమంటారు, వడ్లతోటి రాసేది పోలు. ఇప్పుడైతే వడ్లు లేవనేసి బియ్యంతోటే రాస్తుర్రు. ఈ పోలు రాసేదైతే మా నాయనమ్మ వాళ్ళ అక్క కొడుకు మా పెద్దనాయన సర్వపల్లి. మా ఏ అకేషన్ అయినా కూడా ఫస్ట్ ఉంటాడు. ఈరోజు నా పెళ్ళి, రేపు మా అమ్మ వాళ్ళ సొంత చెల్లె కొడుకు పెళ్ళి. అందుకే ఎక్కువ మా చుట్టాలు రాలేకపోయారు. ఆడికైనా మా పెద్దమ్మలు మా చిన్నమ్మలు వచ్చిర్రు. ఇక ఏదో బియ్యం అని అంటారు చూడండి, ఆ బియ్యం అయితే కలుపుతుర్రు. అబ్బాయికి అమ్మాయికి పోసేటి కొన్ని ఉంటాయి, అమ్మాయికి ఒక్కదానికే పోసేటి కొన్ని ఉంటాయి, ఇట్లా అయితే ఉంటాయి.
ఇట్లా ఫైవ్ మెంబర్స్ కలిపి చేయి పెట్టి, ఫైవ్ మెంబర్స్ చేయి పెట్టిన తర్వాతే ఒక్కరు కలిపి అవి మొత్తం మంచిగా కలుపుతారు. ఇదైతే నా సామాను, నా సామాన్లలో కొన్ని అయితే తీసేసిన. అప్పట్లో నా సామాన్కి 22,000 ఏమో అయింది. కానీ అన్నీ పెట్టిర్రు. అంటే మా ఊరన్ననే అనమాట షాపు, మా ఊరన్ననే ఒక అన్న అప్పుడే ఓపెన్ చేసిండు. ఇక మాకంత మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు, ఈయనేమో మా పెద్దనాన్న కొడుకు, మా ఫోటో స్టూడియో అన్న వాళ్ళ తమ్ముడే అనమాట మా పెద్దనాన్న కొడుకు. మాకు బ్రదర్స్ లేరు. మా పెద్దమ్మ కొడుకులు అయితే ఆయనను ఎత్తుకునే టైంకి అయితే లేరు. ఇక ఆయనను తీసుకొచ్చి లగ్గములో కూర్చోబెట్టి కాళ్ళు అయితే కడుగుతారు. కాళ్ళు కడగడం అనేది అదృష్టం చేసుకుంటేనే కాళ్ళు కడిగే యోగం వస్తుందంట. ఆడపిల్లలు లేని వాళ్ళకు కాళ్ళు కడిగే యోగం ఉండదు కాబట్టి వాళ్ళు దురదృష్టవంతులు అనమాట. వాళ్ళు కాళ్ళు కడుగుతుంటే పంతులు కథ చెప్తాడు, సూపర్ ఉంటుంది. పెళ్ళి దానికి ప్రతి దానికి ఏదో ఒక చరిత్ర అనేది ఉంటుంది. మా నాన్న అయితే నా కాళ్ళు కడిగినప్పుడు కడిగిండంటే అసలు కాళ్ళు మొక్కడు, ఎందుకంటే మా నాన్న కొంగడానికి రాదు. ఆ కాళ్ళు కడిగి ఇట్లా కుడుకలో పెరుగు ఏమో పోసి ఆయనకి ఇట్లా తినిపిస్తుంటారు. ఇవన్నీ నేను వేరే వాళ్ళ పెళ్ళిలో చూసినా కానీ నా పెళ్ళిలో అయితే నేను చూడలేదు. ఆ వీడియో వేసుకొని టీవీలో చూస్తుంటే అయితే మంచిగా అనిపించింది. మా అమ్మ మా నాన్న ఎంత అదృష్టం చేసుకుంటే మా ముగ్గురు అక్కల కాళ్ళు కడిగిర్రు. ముగ్గురే, మేము ముగ్గురి కాళ్ళు కడిగిర్రు మా అమ్మోళ్ళు. నాయి, మా ఒక అక్కయ్య, ఇంకో అక్కయ్య అయితే మాత్రం మా అమ్మమ్మ వాళ్ళు అయితే కడిగిర్రు. ఇంకా కాళ్ళు కడిగినాక కాళ్ళు కడిగే బటువు అయితే పెడతారు కదా, అదైతే పెడుతున్నారు. అది రీసెంట్గా మళ్ళీ నేను డ్యూటీ చేసినప్పుడు సెకండ్ యానివర్సరీకి ఇంకో గ్రామ్ వేసి మంచిగా వెంకటేశ్వర లాకెట్ పెట్టి అయితే చేయించిన. అంటే అప్పుడు ప్లెయిన్గా కాళ్ళు కడిగే రింగ్ ఎట్లా పెడతారు అంటే అట్లనే పెడతారు కదా. కాళ్ళు కడిగినందుకు అమ్మ వాళ్ళకి మా అత్తగారు, అత్త మామ బట్టలు పెట్టాలి. కాకపోతే మా అత్త మామ లేరు కాబట్టి మా ఆడపడుచు వాళ్ళ అన్న, మా ఆయన వాళ్ళ అక్క బావ అయితే మా అమ్మ వాళ్ళ కాళ్ళు కడిగిన బట్టలు అయితే పెడుతుర్రు. ఈ విధంగా అయితే అయిపోయింది కాళ్ళు కడగడం ప్రాసెస్. తర్వాత అయితే నన్ను లగ్గం కాడికి తీసుకొచ్చి పతానం చేస్తారు. లగ్గం కాడికి తీసుకొచ్చి పతానం అయితే చేస్తారు. ఇక మా ఆయన అయితే చూస్తుండు ఫోటో స్టిల్స్. ఇది రేపటి వ్లాగ్లో వస్తుంది.